Hi friends, Basha tyres అవైలబుల్ విసన్నపేట. ఈ రోజు మనం 6 జతల టైర్లు చూద్దాము. అవి ఎలా ఉంటాయో దగ్గర చూద్దాము. అందుకంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది రంజాన్ నెల కాబట్టి ఉపవాసాలు ఉంటాం కాబట్టి మన వీడియోలు రావట్లేదు. రంజాన్ అయిన కాడ నుంచి మన వీడియోలు చాలా అద్భుతంగా వస్తాయి. ఇప్పుడు ఈ టైర్లు ఎలా ఉన్నాయో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈ రెండు mrf టైర్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. దెబ్బలు గిబ్బలు ఏం లేవు. 10-20లు 2 రిమ్ టేబుల్తో ఉంటాయి. ఎవరికైనా నచ్చితే డిస్ప్లే నెంబర్కి నాకు ఫోన్ చేయండి. ఇవి రెండు JK టైర్లు, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ టైర్కి చిన్న మేక్ గుచ్చుకున్నది. ఇవి కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ టైర్ నచ్చిన డిస్ప్లే ఉన్న నెంబర్కి నాకు ఫోన్ చేయండి. ఇవి mrf టైర్లు, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి JK టైర్లు, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా మన టైర్లు నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్కి నాకు ఫోన్ చేయండి. అంతేకాకుండా వేరే జత ఇవి కూడా JK టైర్లు అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి టైర్లు, దెబ్బలు గిబ్బలు ఏమీ లేవు. 10-20లు. ప్రతి టైరు మీకు 2 ప్రిమ్ టేప్తో వస్తుంది. ఎవరికైనా నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్కి నాకు ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది రంజాన్ నెల, ఈ గొంతు నాది నొప్పి వస్తుంది మాట్లాడుతుంటే, అందుకే నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నాను, మీకు వివరించి చెప్పలేకపోతున్నాను. ఎవరికైనా టైర్లు నచ్చితే నాకు వాట్సాప్లో హాయ్ అని పంపండి. నేను ఆ జత టైర్లు పెట్టి లోపల బయట వీడియో తీసి నేను మీకు అవైలబుల్గా ఉంచుతాను. అంతేకాకుండా మన టైర్లు ఆంధ్ర తెలంగాణకి ఎక్కడికైనా నేను ట్రాన్స్పోర్ట్లో వేసేస్తాను. ప్రతి టైరు చాలా అద్భుతంగా ఉంటుంది. 2 4 రిమ్ టేపులతో వస్తాయి.